అది హైదరాబాదు రూపురేఖలను మార్చే రోడ్డు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్ నిర్మించి అదే ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కట్టి, అదే ప్రాంతంలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట కట్టి, మళ్ళా మెహదీపట్నం మాసబ్ ట్యాంక్ నుంచి పదమూడు కిలోమీటర్ల పివి నరసింహ ఫ్లైఓవర్ కట్టిన తర్వాత హైదరాబాద్కు మల్టీనేషనల్ కంపెనీస్ అమెరికా తర్వాత గూగుల్ అనుకోండి, మైక్రోసాఫ్ట్ అనుకోండి, ఇన్ఫోసిస్ అనుకోండి, అమెజాన్ అనుకోండి, అలాంటి కంపెనీ అమెరికా తర్వాత హెడ్ ఆఫీస్ ఇక్కడ పెట్టుకున్నారు. అన్ని వసతులు. ఎందుకంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్కి పోవాలన్నా హోటల్స్కి పోవాలన్నా పదిహేను నిమిషాలు పోతాం. అదే బెంగళూరులో ఈరోజు ఎయిర్పోర్ట్ దిగి మన దిల్ ఎల్బీనగర్ ఎయిర్పోర్ట్ ఉంటుంది, కూకట్పల్లి IT companies ఉంటాయి, మూడు నాలుగు గంటలు ట్రాఫిక్ జామ్లో ఉంటున్నారు. ఈవెన్ రాత్రి కూడా అంత ట్రాఫిక్ ఉంటుంది. అట్లా కట్టిన హైదరాబాద్ని ఆ ఔటర్ రింగ్ రోడ్ అమ్ముకున్న కేసీఆర్ ఎలక్షన్ల ముందు ఆ రోడ్డు పెద్ద కమిషన్ల మీద తీసుకొని ఆ రోడ్ అమ్ముకొని ఎలక్షన్ల ముందు ఏదైనా స్కీమ్ పెరిగి దానికి వేసి ఓట్లు వస్తాయి అనుకోండి, అది అమ్మేసిండు. దానికి ఆ రోజుల్లో మాకు ఆరు వేల ఐదు వందల కోట్లు రాజశేఖర రెడ్డి గారు జైకా బ్యాంక్ లోన్ తీసుకొని రోడ్డు వాల్యూ ఇవ్వాలి, ల్యాండ్ ఎక్వేషన్ కలుపుకుంటే లక్ష కోట్ల విలువ చేసిన ల్యాండ్ అది. దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరం కూడా నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించి ఇప్పుడు దానికి ప్యారలల్గా కొద్ది దూరంలోనే ముప్పై వేల కోట్లతోని రీజనల్ రింగ్ రోడ్ అంటే త్రిబుల్ ఆర్ మీరు చూసిండ్రు. దాన్ని రెండు వేల పద్దెనిమిది పదిలో అప్పటికి అప్పుడు ఇప్పుడు ఒకటే మోడీ గారి గవర్నమెంట్ అనౌన్స్ చేస్తే ఐదేళ్ళు దాని గురించి కేసీఆర్ గారు ఒక్క నిమిషం ఒక్క రోజు R and B minister, concern minister ఆయన కానీ కేటీఆర్ కానీ సీఎం కానీ పట్టించుకోలేదు. దాన్ని ఇవాళ ల్యాండ్ ఎక్వేషన్ చేసేసినాం. సంగారెడ్డికి వెళ్ళి భువనగిరి వరకు దాదాపు ఐదు ప్యాకేజీలతో ఏడు వేల ఒక వంద కోట్లతోని టెండర్లు పిలవడం జరిగింది. ఈ నెలాఖరికి టెండర్ ఉన్నది, ఒరిజినల్గా సెవెంటీన్త్ ఉండే, మళ్ళీ ల్యాండ్ ఎక్విషన్ కూడా అంతా కూడా రైతులు కూడా ఉపయోగించడం జరిగింది. ఆ తర్వాత భువనగిరి నుంచి చౌటుప్పల్ మీదుగా మళ్ళా సంగారెడ్డి కలిపే విధంగా మూడు వందల తొంభై kilometre regional ring road world class టెక్నాలజీతోని ఆ రోడ్డు నిర్మించబోతున్నాం. దాని మీద బిజీ ఉండి మధ్యలో రచ్చబండ కొన్ని రోజులు ఆగిపోయింది. ఈరోజు మన ఎలక్షన్ కోడ్తో ఆఫీసర్లు కూడా పిలవలేకపోయినాం. ఏదేమున్నా సరే నల్గొండలో మీకు ఒక్కొక్క శుభవార్త, మీకు శ్రీశైలంకి వెళ్ళి వచ్చే అంగడిపేటకి వెళ్ళి వచ్చే టనల్ బోరింగ్ మిషన్ స్టార్ట్ అయ్యింది. ఐదు వందల నలభై మీటర్లు అంటే పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఐదు వందల నలభై మీటర్లు కూడా తవ్వడం జరిగింది. ఇంకో బోరింగ్ మిషన్ ఏదైతే అమెరికా పోయి తీసుకొచ్చానో అది ఇప్పుడు మద్రాస్ పోర్టు దగ్గర వచ్చింది. అది ఏప్రిల్లో స్టార్ట్ అయిన తర్వాత దాన్ని కూడా ఇటు సైడ్కి వెళ్ళి ఫిట్ చేస్తే మనం దేవరకొండ సైడ్కి వెళ్ళి టూ ఇయర్స్ అనుకున్నా కానీ టూ ఇయర్స్ లోపే పూర్తి చేసి ప్రపంచంలోనే ఒక వింత నలభై మూడు కిలోమీటర్ల సొరంగం కూడా ఓ వింత. ఆ రోజు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కొట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను నా నా కాన్స్టిట్యున్సీకి రెండున్నర లక్షలు నేరుగా రెండు పంటలకు శ్రీశైలంలో డెడ్ స్టోరేజ్, ఆఖరికి బురద కూడా ఉన్న నీళ్ళు వచ్చే విధంగా ఆ లెవెల్లో పెట్టి డిజైన్ చేసి నేను శాంక్షన్ చేస్తే నా మీద కోపంతో మొత్తం కూడా దాన్ని బండబెట్టిండు. దాన్ని ఇప్పుడు స్టార్ట్ చేయించిన వర్క్ నడుస్తుంది. ఎలక్షన్ కోడ్ కాగానే నేను ఇరిగేషన్ అధికారులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు మళ్ళీ వచ్చిపోయినారు. మళ్ళీ ఒకసారి నేను, కలెక్టర్ గారు, ఇరిగేషన్ అధికారులు అందరం కూడా మళ్ళీ సొరంగం లోపటి వరకు అది పని నడిచే వరకు అంటే దాదాపు పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు లోపలికి పోవాలి. దాన్ని పోయి చూసి దాన్ని వేగవంతం చేయడం. రెండవది మీకు తెలుసు, బ్రాహ్మణ వేలంలో సీఎం గారు రావడం, ఆ నీళ్లు వదిలిపెట్టడం, దాదాపు ఇప్పటికే ఐదారు ఊళ్ళలో చెరువులు నింపడం జరిగింది. ఒక పది మిషన్లతోని అప్ టు దోమలపల్లి, చెల్లపల్లి, మన ఇటు చెల్లపల్లి చెరువు కానించి కంచనపల్లి కానీ అప్పాజిపేట కూడా రేపు నైట్ వరకు అప్పాజిపేట కూడా వస్తున్నాయి. పెద్ద దోమలపల్లి, నర్సింగ్బట్ల, కింద దోనకల్ కానీ కోదనపూర్ అన్ని చెరువులు నింపుకుంటూ లక్ష ఎకరాలకు రెండు వేల ఎనిమిదిలో మొదలు పెడితే ఈ దుర్మార్గుడు నా మీద కోపం పెట్టుకుని తెలంగాణ కోసం కనీసం త్యాగం చేసిన వెంకటరెడ్డి, ఫ్లోరైడ్ కోసం మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొట్లాడిన వెంకటరెడ్డి కోసం ఎన్నిసార్లు బతిలాడినా కానీ మానవత్వం లేకుండా ప్రదర్శించడం. ఆ రెండు కూడా పనులు నడుస్తున్నాయి జనరల్గా. దాంతోపాటు నల్గొండ టౌన్లో రోడ్లు కానీ, నల్గొండ జిల్లాకే వెయ్యి కోట్ల పైన ఆర్అండ్బి రోడ్లు డబల్ రోడ్లుగా మారుతాను నిధులు ఇవ్వడం జరిగింది. ఉస్మానియా మన మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఆ రోజు నేను శాంక్షన్ చేసుకున్నాను, ఎనభై కోట్లతో హాస్టల్ బిల్డింగ్స్ కట్టిస్తున్నాను. దానిలో ఎంబీఏ, బీ ఫార్మసీ లాంటి కొత్త కోర్సులు పెడుతున్నాం. ఒక skill development centre collector office దగ్గర స్లాబ్స్ కూడా పడ్డాయి. దాంతోపాటు రచ్చబండ కూడా ఇక ముందు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఆఫీసర్లు మేము పిలవలేము, ఈవెన్ ఫోన్లో కూడా మాట్లాడలేము. దాంతో ఈ వన్ మంత్ గ్యాప్ వచ్చింది. రెగ్యులర్గా రచ్చబండతో పాటు నల్గొండ జిల్లా తెలంగాణ సమగ్రాభివృద్ధి లక్ష్యం. కులగణన మీద మీరు ఆ రోజు హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి ఆయన కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరు పార్టిసిపేట్ చేయలే. వాళ్ళు ఉన్నది అర పర్సెంట్, సరే మూడు పర్సెంట్ తక్కువ వచ్చిందనే వాళ్ళు వీళ్ళు అంటుంటే ఎందుకు మనం నిజాయితీగా చేస్తున్నాం? బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో దామాషా ప్రకారం ఇవ్వాలని ఉద్దేశంతో చేస్తున్నాం మేము ఇది. లేకపోతే ఆయనలాగా ఏడు గంటలకెళ్ళి ఏడు గంటల వరకు దుబాయ్లో ఉన్నా బొంబాయిలో ఉన్నా రావాలి మీరు అని కండిషన్ పెట్టిండు. ఎక్కడ పోయింది ఆ రిపోర్ట్ చెప్పిండు ఆయన? ఇట్లా ఏబిసిడీలో కానీ బీసీలలో ఈ కులం ఇంత ఉందని చెప్పిండా? అయినా సరే ప్రజల కోరిక మేరకు మళ్ళా కూడా సర్వే స్టార్ట్ అయింది. మిగిలిపోయిన మూడు పర్సెంట్లో నేను కేసీఆర్కి చెప్తున్నా, కేటీఆర్కి చెప్తున్నా, హరీష్ చెప్తున్నా, మీ చెల్లి ఒకతే, కవిత ఒకతే పార్టిసిపేట్ చేసింది అలా.
కనీసం ఆమె కన్నా ఆమెను చూసినా నేర్చుకోరు మీరు. అందరు కూడా మీ బంధువులకు చెప్పండి. వెల్మోళ్ళు అందరూ కూడా అంటే కొందరు పార్టిసిపేట్ చేసి ఉండొచ్చు, వాళ్ళ ఏబట్టి ఒక వన్ పర్సెంట్ రాలే. అందరూ కూడా ఫుల్ఫిల్ చేస్తాం, చట్టం చేస్తాం, అసెంబ్లీలో పార్లమెంట్ పంపిస్తాం. అక్కడ బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారు రోజు మాట్లాడుతున్నారు కదా, బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించారు కదా, ప్రధానమంత్రి గారితో పార్లమెంట్లో పెట్టి చట్టం చేయాలని మా డిమాండ్.